నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు ప్రధాని narendra modi రిటైర్మెంట్ తీసుకోబోతున్నారా? ఇదే చర్చ ఇప్పుడు దేశవ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అంటే రాజకీయాల రకంగా షేక్ చేస్తున్నాయి సంజయ్ రౌత్ కామెంట్స్. అంటే బీజేపీ ఎన్డీఏ సర్కార్ ఇప్పటికే వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ పేరుతో మూడోసారి ముచ్చటగా వచ్చిన తర్వాత నెక్స్ట్ అధికారం ఎట్లా కైవసం చేసుకోవాలి, దేశమంతా కాషాయమయం ఏ విధంగా చేయాలనే ఒక లక్ష్యంతో ముందుకు సాగుతున్నారు. కానీ అప్పటికి narendra modi ఉంటారా, కొనసాగుతారా లేదా, కొత్త నాయకత్వం వస్తుందా, ఇవన్నీ ఎప్పటికప్పుడు పరిణామాలు, ఈక్వేషన్స్, పొలిటికల్ డైనమిక్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. కానీ తాజాగా ప్రధాని narendra modi రిటైర్ అవుతారంటూ కూడా ఉద్ధవ్ బాల్ థాక్రే నేతృత్వంలో ఉన్నటువంటి శివసేన పార్టీ నేతగా ఉన్నటువంటి సంజయ్ రౌత్ కామెంట్స్ చేయటం తీవ్ర స్థాయిలో చర్చనీయాంశంగా మారుతుంది. అంటే మోదీ సెప్టెంబర్ నెలలో రిటైర్ అవుతున్నారు, అందుకే ఆయన ఈ 10-11 ఏళ్లలో ఎన్నడూ లేనిగా కొత్తగా ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయానికి నాగ్పూర్కి వెళ్ళారు. అక్కడ ఆయన రిటైర్మెంట్ ప్లానింగ్ కోసం అప్లికేషన్ పెట్టుకున్నారు. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ కలిసి టాటా బాయ్ బాయ్ చెప్పడానికి మోదీ అక్కడికి వెళ్ళారు అనేది ఆయన చేసినటువంటి కామెంట్స్, ఆయన అభిప్రాయపడ్డారు. అంతేకాదు, దేశ నాయకత్వంలో, బీజేపీ నాయకత్వంలోనూ కూడా ఆర్ఎస్ఎస్ కూడా మార్పు కోరుకుంటుంది అని మరో బాంబు కూడా పేల్చారు. మరి ప్రధానిగా మోదీ సమయం అయిపోయిందని సంజయ్ రౌత్ అంటూ ఉన్నారు. ఆర్ఎస్ఎస్ కూడా కేంద్రంలో బీజేపీలో ఉన్నటువంటి నాయకత్వ మార్పును కోరుకోవటమే అందుకు కారణంగా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. మరి modi RSS ప్రధాన కార్యాలయం పర్యటన గురించి తాజాగా ముంబైలో ఆయన మీడియాతో మాట్లాడుతూ సంజయ్ రౌత్ ఈ వ్యాఖ్యలు చేశారు. సో ఇప్పుడు ఇది పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. మరి ప్రధాని narendra modi ఆయన ఆదివారం నాగ్పూర్ పర్యటనకు వచ్చారు. ఆర్ఎస్ఎస్ వ్యవస్థాపకులు కేశవ్ బలిరావ్ హెడ్గేవార్ ఆయన జ్ఞాపకార్థం నిర్మించినటువంటి హెడ్గేవార్ స్మృతి మందిర్కు వెళ్ళినటువంటి ఆయన విగ్రహానికి నివాళులర్పించారు. అనంతరం ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయానికి వెళ్ళి ఆ సంస్థ అధినేతగా ఉన్నటువంటి మోహన్ భగవత్ను కలిసి కాసేపు చర్చించారు. ఇలా ప్రధాని స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయం సందర్శించడం ఇది రెండోసారి. గతంలో 2000 సంవత్సరంలో అప్పటి ప్రధానిగా ఉన్నటువంటి అటల్ బిహారీ వాజ్పేయి కూడా మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు మోదీ కూడా రావడాన్ని ఆయన రిటైర్మెంట్ ప్లాన్స్ కు కొంత ముడిపెడుతూ సంజయ్ రౌత్ ఈ వ్యాఖ్యలు చేయడం కొంత పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ గా మారుతుంది. అంటే సంజయ్ రౌత్ చేసినటువంటి ఈ వ్యాఖ్యల పైన ప్రధాని నరేంద్ర మోదీతో పాటుగా బీజేపీ అధినాయకత్వం తీవ్ర స్థాయిలో స్పందిస్తుంది. అది కొంత చర్చనీయాంశంగా మారుతుంది, ఆసక్తిని కూడా రేపుతుంది. కానీ ఇప్పుడు ఆర్ఎస్ఎస్ బీజేపీకి అనుబంధ సంస్థగా పనిచేస్తున్నటువంటి సంగతి కూడా మనకు తెలిసిందే. బీజేపీలో రాజకీయ పావులు కూడా కొంత ఆర్ఎస్ఎస్ ప్లానింగ్ తోటి కదుపుతూ ఉంటారు. అంటే బీజేపీలో పెద్ద పెద్ద నాయకులుగా ఎదిగినటువంటి వారందరూ కూడా గతంలో చాలా మంది నాయకులు ఒకప్పుడు ఆర్ఎస్ఎస్లో పనిచేసినటువంటి నాయకులు ఉన్నారు. అంచెలంచెలుగా వాళ్ళు ఎదిగి ఇవాళ ఉన్నత శిఖరాలకు అధిరోహించారు. సో ఇప్పుడు ముఖ్యంగా మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ గెలుపులో ఆర్ఎస్ఎస్ పాత్ర ఎంతో కీలక పాత్ర పోషించిందనేది బీజేపీ నాయకులే అంగీకరిస్తున్నటువంటి సత్యం. అంతేకాదు, బీజేపీ నాయకత్వంపై ఆర్ఎస్ఎస్ ప్రభావం ఉంటుందనే విమర్శలు కూడా ఉన్నాయి. తాజాగా సంజయ్ రౌత్ వ్యాఖ్యలు కూడా అందులో నుంచి వచ్చినవే అనేది వాళ్ళ రాజకీయ విశ్లేషకుల యొక్క అభిప్రాయం. అంటే మరి సంజయ్ రౌత్ ఎందుకు ఈ తరహా వ్యాఖ్యలు చేశాడు? మరి ఆర్ఎస్ఎస్ మీద ఏమైనా కత్తి కట్టారా? మరి మోహన్ భగవత్ కూడా ఆయన కూడా రిటైర్మెంట్ దగ్గరకు వచ్చారంటూ కూడా చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తుంటే స్పష్టంగా మరి నరేంద్ర మోదీకి ఒక రకమైనటువంటి గట్టి కౌంటర్ ఇచ్చారు. బీజేపీ కూడా సంజయ్ రౌత్ వ్యాఖ్యల పట్ల తిప్పికొడుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒకసారి వీడియోని ముగించే ముందు సంజయ్ రౌత్ ఏమన్నాడో ఒకసారి చూడండి.
मोदी जी नागपुर में थे, उनका सितंबर में रिटायरमेंट है, किस तरीके से देखते हो, किस ढंग से उन्होंने अपनी
सितंबर में रिटायरमेंट का एप्लीकेशन लिखने के लिए शायद वो आरएसएस मुख्यालय गए। मेरी जो जानकारी है, 10-11 साल में कभी मोदी जी गए नहीं। मोदी जी गए हैं, वो बताने के गए हैं मोहन राव भागवत जी से कि टाटा बाय बाय, मैं जा रहा हूं। अब देखिए, दो बातें हैं आरएसएस की जो मेरे समझ में आई है। एक तो मोहन राव भागवत यानी सरसंघ चालक और पूरा संघ परिवार देश के नेतृत्व में बदलाव चाहता है। अब मोदी जी का समय खत्म हो गया है और देश में बदलाव चाहता है और बीजेपी का राष्ट्रीय अध्यक्ष भी अपने मर्जी से चुनना चाहता है, तो इसलिए मोदी जी वहां गए, मोदी जी जा रहे हैं।
సో చూశారు కదా సంజయ్ రౌత్ చేసినటువంటి వ్యాఖ్యలు. ప్రస్తుతం ఇదే కలకలం రేగుతోంది. మరి నిజంగానే ఇవాళ narendra modi రిటైర్మెంట్ ప్లాన్స్ చేసుకుంటున్నారా? చేసుకోవాల్సినటువంటి అవసరం ఏంటి? నిజంగానే ఉందా? ఎందుకంటే ఆయన ఇప్పటికే చెన్నైలో కొంత తమిళనాడు రాజకీయాల్లో కూడా narendra modi, అమిత్ షా ఎంట్రీ ఇవ్వటం, అక్కడ కూడా ఖచ్చితంగా బీజేపీని కొంత అధికారంలోకి తీసుకొచ్చే దిశగా వెస్ట్ బెంగాల్ కానీ, లేదంటే తమిళనాడు కానీ, లేదంటే ఆఖరికి ఎన్డీఏ కొంత ఆధీనంలో ఉన్నటువంటి బీహార్లో కూడా ఒంటరిగా రావాలనే ఒక ప్రయత్నం బీజేపీ చేస్తుంది. ఆర్ఎస్ఎస్ ఇప్పటికే ఒక చాప కింద నీరులాగా విస్తరిస్తోంది దేశమంతా. ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణలో కూడా ఆర్ఎస్ఎస్ మకాం వేసింది, తెలంగాణలో కూడా అధికారం సొంతం చేసుకోవడం ప్రయత్నం చేస్తోంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీ ఇంత సీరియస్గా ఫైట్ చేస్తున్నటువంటి క్రమంలో మరి ఎందుకు narendra modi రిటైర్మెంట్ కోసం ప్లాన్ చేస్తారు? లేదంటే కనుక ఆయన ఆర్ఎస్ఎస్ కేంద్రానికి నాగ్పూర్కి ఎందుకు వెళ్ళారు? సో ఇదంతా కూడా ఒక $1 మిలియన్ క్వశ్చన్గా మిగిలే అవకాశాలు ఉన్నాయి. సో అది ఆయన సహజంగా వెళ్ళి ఉంటే వెళ్ళి ఉండి ఉండొచ్చు. దాన్ని వాళ్ళు రాజకీయంగా ముడిపెట్టి రిటైర్మెంట్ ప్లాన్స్ కింద కన్వర్ట్ చేసి రిటైర్మెంట్ తీసుకునే అవకాశాలు ఉన్నాయి సెప్టెంబర్లో అని సంజయ్ రౌత్ చేసినటువంటి వ్యాఖ్యలు అయితే మాత్రం ఇది కొంత కరెక్ట్ కాదు అనేది చాలా మంది బీజేపీ నాయకులు తిప్పికొడుతున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఇదేదో ఆర్ఎస్ఎస్ మీద టార్గెట్ తోటే మోదీ రిటైర్మెంట్ ప్లాన్స్ కి ముడిపెట్టి కొంత సంజయ్ రౌత్ కామెంట్స్ చేసినట్టుగానే అనిపిస్తోంది అనేది మాత్రం ఖచ్చితంగా చాలా మంది అభిప్రాయపడతారు. సో మొత్తం మీద నిజంగానే మోదీ రిటైర్మెంట్ ప్లాన్ ప్రకటిస్తారా సంజయ్ రౌత్ చెప్పినట్టుగా? మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.